హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రంలో నూట ఇరవై ఆరులో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. త్రక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత. త్రక్షరి మూడు అక్షరముల స్వరూపిణి, దివ్య గంధాఢ్య దివ్యమైన పరిమళ ద్రవ్య గంధములచే ఒప్పుచూ ఉండేటటువంటిది, సింధూర తిలకాంచిత పాపిట యందు సింధూర తిలకము ధరించి ఉన్నటువంటిది, ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత. ఉమా ఉమా అనే నామాంకితురాలు, శైలేంద్ర తనయ హిమవత్పర్వతము యొక్క కుమార్తె అనగా హిమవంతుని కూతురు, గౌరీ గౌరీ వర్ణములో ఉండేటటువంటిది, గంధర్వ సేవిత గంధర్వుల చేత పూజింపబడుతూ ఉండేటటువంటిది.